ఓ ఓ ఓ ఓ ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మా.
అందరికీ నమస్తే. మనం నిన్న కాయేంద్రియ సిద్ధి అశుద్ధి క్షయాత్ తపసః అంటే ఎప్పుడైతే కాయమునందు ఇంద్రియాలయందు అశుద్ధి పోతుందో అప్పుడు అది తపస్సు అనబడుతుంది. తపస్సు అంటే ద్వంద్వ సహనము అనే ఒక ప్రాథమిక శబ్దం వరకే మనం ఆగిపోకూడదు. తపస్సు అంటే మనస్సులోని వికారాలను కూడా నియంత్రించుకుని ముందుకెళ్ళిపోవడం. జీవితంలో ఒక్కొక్కసారి అనేక ద్వంద్వ పరిస్థితి ఉంటది. ఆ సమయంలో కూడా చలింపబడకుండా, ఒత్తిడికి లోనవ్వకుండా కర్తవ్యాన్ని చేసుకుంటూ వెళ్ళిపోయే స్థితిలో ఆ విధంగా ఎదగడము కూడా ఒక అదే తపస్సు అని మనం తెలుసుకున్నాం. అయితే ఈ తపస్సు కాయిక తపస్సు ఎప్పుడు? ఉదాహరణకి ఇది వినడానికి కాస్త ఇష్టంగానో అయిష్టంగానో ఇబ్బందిగాను ఉన్నప్పటికీ కూడా ఆధ్యాత్మిక మార్గంలో మనం విజయం సాధించాలి అంటే ముఖ్యంగా తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళ అత్తమామలే తల్లిదండ్రులు కూడా మనకి. వాళ్ళ వ్యవహారము పుత్రవధువుల పట్ల, ఆలోచనల పట్ల వ్యతిరేకంగా ఉండి ఉండొచ్చు.
కానీ ఆధ్యాత్మిక మార్గములో విజయం సాధించాలి అంటే కాయికమైన తపస్సు ఏమిటి అంటే అటువంటి వారికి కూడా భోజన వస్త్రాదులు వసంగుట. ఇది గుర్తుపెట్టుకోండి. అటులనే గురువు, గురువులో కూడా పక్షపాత వ్యవహారం ఉండొచ్చు, లేదు ఉండదు అనడానికి వీలు లేదు. మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పూర్ణత్వము అంటే ఎంత జల్లడబట్టినా స్థూల రూపములో కానీ సూక్ష్మ రూపములో కానీ అవగుణాలు, తప్పులు, పార్షాలిటీ అనే దోషములు లేని వాళ్ళు ఈ బ్రహ్మాండమున ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం సృష్టికర్తనే. సృష్టికర్తలో మాత్రమే ఎటువంటి దోషములు ఉండవు. ఇక సృష్టికర్త తర్వాత ఆధ్యాత్మిక క్షేత్రంలో ఉన్న వారిలో స్థూల రూప దోషములు ఉండకపోవచ్చు. ఉదాహరణకి ఒక బ్రహ్మచారిని కానీ ఒక బ్రహ్మచారి కానీ తన జీవనములో ఇష్టదేవత పరమాత్ముని, నేను పరమాత్మని కోసమే ఈ శరీరములో నేను జీవించాలి అనుకున్నప్పుడు ఆ పరమాత్మని మాత్రమే నేను తెలుసుకోవాలి అని అని సంకల్పించుకున్నప్పుడు వాళ్ళ యొక్క దర్శన స్పర్శన జీవన విధానం అంతా కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఉండదు అనడానికి వీలు లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకరి చేత ప్రేరితమై తీసుకున్న సంకల్పం కాదది. అంటే ఇప్పుడు మనము తరచూ ఇప్పటికి మనం ఒక లక్షల సార్లు విని ఉంటాం మనమందరం, ఈ జన్మ మరణాల చక్రాల నుండి విడిపడిపోవాలి, అందుకే ఆధ్యాత్మిక మార్గములో ఉండాలి అనేది మనకు ఎంతో మంది గురువులు తరచు తలుపు తట్టినా మన చెవులో ఆధ్యాత్మిక ఆ బీజాలని శంఖము లాగా ఊదుతున్నా మనం ఇంకా అంత స్థితికి చేరుకున్నామా అంటే సంశయమే. కావున మనలాంటి వాళ్ళల్లో ప్రాపంచిక సుఖాల మీద ఆసక్తి హెచ్చు తగ్గుల్లో ఉండొచ్చు. ఒకప్పుడు చాలా ఉండేది, ఇప్పుడు నియంత్రణలో ఉండొచ్చు. కానీ ఎవరైతే సిద్ధ స్థితిలో ఉంటారో వారిలో ఈ విధమైన కోరికలు ఉండవు. ఏవైతే సామాన్య మహిళలకు సామాన్య పురుషులకు యశస్సు మీద ధనం మీద ఆ స్త్రీ మీద పురుషుని మీద ఏదైతే ఆసక్తి ఉంటుందో అది సిద్ధ పురుషులకు ఉండదు, అది సత్యం. అంతేకాని రాగద్వేషాల స్థితి, మానసిక వికార స్థితి ఎవరము కూడా అంచనా వేయలేము, అది గుర్తుపెట్టుకోండి. గురువు తన దగ్గర వందలాది శిష్యులలో అందరినీ ఒకేలాగా భోజనాదుల ద్వారా ఇస్తాడేమో, విద్య ఇస్తాడేమో, కానీ తన మనస్సులో విద్యార్థుల పట్ల రాగద్వేషాలు ఉండకపోవచ్చు, కానీ ప్రేమానురాగములో మార్పు ఉండొచ్చు. అది మీరు గుర్తుపెట్టుకోండి. అంటే రాగద్వేషాలు లేవు శిష్యుల పట్ల, పక్షపాత వ్యవహారము లేదు, కానీ అది కొంతమంది శిష్యుల మీద అనురాగ ప్రేమ ఉంటది గురువులకి. ఇది మనం గమనించుకున్నాం, మన గురువు మనని అతనిలాగా చూడడు. అటు అలాంటి స్థితి ఉన్నప్పటికీ కూడా, అది సత్యమైనప్పటికీ కూడా మనం మన గురువుని మాత్రం మనం ఎంత గౌరవించాలో అన్ అది తప్పకుండా చెయ్యాలి అంటున్నాడు ఇక్కడ. గురువు నీ పట్ల అన్య శిష్యునిలాగా ప్రేమనురాగాలు చూపించకపోవచ్చు, అంత మాత్రాన నువ్వు గురువుని పరిచర్యలు చెయ్యను అనడానికి వీలు లేదు. ఇదే తపస్సు. గురువు నిన్ను ఆ విధంగా ఇష్టపడినా ఇష్టపడపోయినా నువ్వు మాత్రం నీ గురువు పట్ల నువ్వు చెయ్యవలసిన కర్తవ్యం చేస్తున్నావు అంటే ఇది కాయిక తపస్సు అంటున్నాడు. అర్థమైందా? అత్తామామలు కానివ్వండి, మాతా పితరులు కానివ్వండి, గురువులు కానివ్వండి, వాళ్ళ వ్యవహారములో తప్పకుండా స్థూల రూపంలో దోషములు లేకపోయినా సూక్ష్మ రూపంలో ఉన్నవి అవి గమనించాం. మనం ఎంతో కొంత వాళ్ళ ద్వారా బాధ అనుభవిస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా వారికి సేవలు చేయడం వలన కాయిక తపస్సు అంతే, ఇంకా చెయ్యాల్సిందే. అక్కడ నువ్వు ధర్మము అధర్మము అనకు, అంతే. వారికి భోజనాదులు పెట్టు, వారికి వార్ధక్యంలో కావలసిన సపర్యలు చేయవలసిందే. కానీ ఈ శబ్దాన్ని చేయవలసిందే అన్న ఈ కాయిక తపస్సుని ముఖ్యంగా భారతీయులు చాలా అధికంగా ఉపయోగిస్తారు. అది అందరము గమనించుకోవాలి సామాజికముగా.
ఇక్కడ వ్యక్తిలో నేను వీళ్ళు నాకు అహితం చేశారు, నేను వీళ్ళకి భోజనము పెట్టను అని నువ్వు వదిలిపెట్టకు, భోజనాదులు పెట్టాల్సిందే, అదే తపస్సు. అరే వాళ్ళ వల్ల నీకు హాని కలిగింది, కానీ నీ మంచితనం ఎటుపోయింది? నీలో ఉన్న మంచితనముతో నువ్వు వాళ్ళ ఆకలి తీర్చు, అంతే చెప్తుంది శాస్త్రం. వారు శారీరకంగా ఇబ్బందులో ఉన్నారు, సపర్యలు చేయాల్సిందే, వదిలిపెట్టకు, అదే తపస్సు. అంటే ఒక ఎవరైతే మనకు చాలా హితం చేస్తారో, మేలు చేస్తారో వారి పట్ల మన మనస్సు ఉప్పొంగిపోతుంది. కాదు, ఎవరైతే మనకు అహితం చేశారో వారిని కూడా సేవ చేసి నీ వంతుగా ధర్మాన్ని నిర్వర్తించడం ఇది కర్తవ్యం, ఇది నీ యొక్క తపస్సు అనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. కాకపోతే భారతీయ సాంప్రదాయంలో దాన్ని ఈ ఈ శబ్దాలని వాళ్ళకు అనుకూలంగా పెద్దవాళ్ళు మార్చుకుంటారు, అది కాదు. మనస్సు అంటే ఆధ్యాత్మిక మార్గములో ఎటువంటి సందిగ్ధ స్థితి ఉండకూడదని ఋషి చెప్తున్నాడు. తల్లిదండ్రులకు, గురువుకు, తర్వాత వృద్ధులకు. ఈ గ్రామములో నీ దృష్టిలో ఎవరైనా వృద్ధులున్నారు, తప్పకుండా వాళ్ళ పట్ల నీవు దయాభావముతో ఉండవలసిందే. అంతేగాని గులామి అని చెప్పట్లే, బానిసత్వం అనలేదు. అంటే వాళ్ళని నువ్వు తప్పకుండా భోజనాదులతో తృప్తి పరచవలసిందే. వస్త్రములు, ఉండడానికి చోటు, భోజనము ఇచ్చి, ఔషధాలు ఇచ్చి నీ కర్తవ్యాన్ని నిర్వర్తించుకో. ఇక ఎవరైతే వేద విద్వాంసులుంటారో, బ్రాహ్మణులుంటారో వారి పట్ల కూడా నువ్వు నీ కర్తవ్యముగా ఉండడమే. అతను మంచి బ్రహ్మజ్ఞాత దేవత, వాళ్ళకే సేవ చెయ్యు. అటులనే ఎవరి వల్ల అయితే నీకు హాని కలిగిందో ఆ వృద్ధులకు కూడా నువ్వు సపర్యలు చెయ్యవలసిందే. అదే కాయిక తపస్సు. నేను చెయ్యను అంటే పర్వాలేదు, తపస్సుకి లోతుగా చెప్తున్నాడు. అసలు తపస్సు అంటే ఎలాంటి స్థితి ఉంటది? మామూలుగా మనం ఆకలి బాధని తట్టుకోవడం, మాన అవమానాలని తట్టుకోవడం, శీతోష్ణములను తట్టుకోవడము, పేదరికాన్ని తట్టుకోవడం, అది కాదు తపస్సు. అది ఒక ప్రాథమిక స్థితియే. ఉచ్చస్తమ స్థితి ఏంటంటే వాళ్ళ వల్ల నీకెంతో హాని కలిగింది, నీ జీవితానికి వాళ్ళ వల్ల ఎంతో నష్టము కలిగినప్పటికీ కూడా నువ్వు వాళ్ళని భోజనాది విషయంలో అసంతృప్తి పరచకు, సంతృప్తిగానే చేసేయి. అంటే చూడండి ఎంత ఋషులు ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి. ఎంతో అహితం కలిగింది, కానీ వాళ్ళు నష్టం చేశారు అన్న ఆ హింసా భావనతో వాళ్ళ ఆకలిని తీర్చకుండా నువ్వు ఉండకు, తీర్చేసేయి, భోజనం పెట్టేసేయి, వస్త్రాలు ఇవ్వు, ఉండడానికి నివాసయోగ్యమైన స్థానం సజ సమకూర్చుకో అంటున్నాడు. ఇక రెండవది వాచిక తపస్సు. వాచిక తపస్సు అంటే సామాన్యంగా మనం చాలాసార్లు విన్నాం, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ అని. నేను సత్యం చెప్తున్నా సత్యం చెప్తున్నానని ఒక మనిషి కన్నీరుకు, ఒక మనిషి యొక్క నిద్రకు మన వాక్కు, అంటే మన వాక్కు ద్వారా వాళ్ళ నిద్ర భంగమయ్యి వాళ్ళ జీవితంలో ఆ రోధించేలాగా మన వాక్కు ఉండకూడదు. అది మన మనస్సుకు కూడా వికారాన్ని ఇవ్వకూడదు. అటులనే మన వాక్కు ద్వారా ఎదుటి వ్యక్తి యొక్క మనస్సు కూడా వికారము చెందకూడదు. సత్యం మాట్లాడు, కానీ ప్రియముగా మాట్లాడు, హితముగా మాట్లాడు. నేను సత్యం చెప్తా, నేను సత్యం చెప్తా, అరే సత్యం చెప్పడములో ప్రియముంది, మందముంది, మధురంగా ఉంది. ఎప్పుడైనా సత్యం చెప్పేటప్పుడు, అసత్యం చెప్పేటప్పుడు ఎలా అయినా మనం చెప్పొచ్చు, కానీ సత్యం చెప్పేటప్పుడు మాత్రం మనం చాలా జాగ్రత్తగా మృదువుగానే చెప్పాలి. ఇప్పుడు ఎవరైనా మీరు బాగున్నారా అంటే నిజంగా వాళ్ళు బాగాలేరు, ఆ మీరు బాగున్నారు బాగున్నారు అయిపోతుంది. కానీ ఎవరికైనా మీరు బాగాలేదని చెప్పేటప్పుడు ఏ నువ్వు అస్సలు బాగాలేదని కాదు, కొంచెం లైట్ కలర్ వేసుకుంటే బాగుండేది, ఈ ఈ నగ నిన్ను డామినేషన్ చేస్తుంది అంటే సత్యమే, ఇండైరెక్ట్ గా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అంటే మీరిప్పుడు ఏదైతే అలంకరించుకొని ఉన్నారో ఆ వేషధారణ మీ శరీరానికి సరిపోవడం లేదని మనము అప్రత్యక్షంగా చెప్పేస్తున్నాం, కానీ ఎంత మృదువుగా చెప్తున్నాం. నేను నేను మోక్ష మార్గంలో ఉండాలి, నేను భగవంతునికి ప్రియ దేవత అవ్వాలి, ప్రియపుత్రిక అవ్వాలి అని డైరెక్ట్ గా మీరు వాళ్ళ మీద బాణం వదిలిపెట్టకూడదు. ఎవ్వరి మనసు కూడా వికారము చెందకూడదు. అందుకనే నిరంతరము మనం ఏం చెయ్యాలి అంటే స్వాధ్యాయం చెయ్యాలి, మంత్రం చదువుకోవాలి. చాలా కోపం వచ్చేస్తుంది ఎదుటి వ్యక్తి మీద. అనేక విషయాలలో భార్యాభర్తలకు కూడా విభేదాలు ఉంటవి, అంటే ఇంకా సమస్య పెరిగిపోతుంది. అందుకని ఆ సమయంలో ఏం చేయాలి, వాక్కు మీద గాయత్రి మంత్రము, ఓంకారము లేదా పుస్తక పఠనము చేసుకోవాలి. అప్పుడు ఏమైపోతుంది, వాక్కు నియంత్రణలోకి వస్తుంది. ఎందుకంటే మనస్సులో తుఫాన్ లాగా ఉద్రేకం ఉందే, అనేసేయాలి అనేసేయాలి, నేనేం తక్కువ కాదు అని నిరూపించే శక్తి కూడా నియంత్రణలోకి వస్తుంది.
అంటే అని సమస్యని పెంచుకోవడము కంటే అలానే అనకుండా లోపల ఆ సమస్యని వృద్ధి చేసుకోవడం కంటే చక్కటి గ్రంథ పఠనము, గాయత్రి మంత్ర జపము, ఓంకార జపము, లేదా ఇష్టమైన పాటలు పెట్టుకొని ఆ మనస్సు యొక్క ఉద్రేకముతో వాక్కు ఏదైతే ప్రేరేపింపబడుతుందో ఆ వాక్కు ద్వారా ఏదైనా అంటే యుద్ధము జరుగుతుంది అంటే ఆ యుద్ధము జరగకుండా ఉండాలి అంటే వాక్కు సంయమముగా ఉండాలి. వాక్కులో సంయమం రావాలి అంటే మనస్సులో ఉన్న ఉద్రేకం తగ్గాలి. ఆ మనస్సులో ఉద్రేకం తగ్గాలి అంటే గాయత్రి మంత్ర పఠనము, చక్కటి సాంగ్స్, లేదా మీకు నచ్చిన నృత్యము ఇంకేదో చేసుకోవాలి. ఇది వాచిక తపస్సు. అనడం పెద్ద కష్టం కాదు, అన్న తర్వాత సమస్య పెరుగుతుంది. ఆ సమస్యని మళ్ళీ మనమే ఎదుర్కోవాలి, మళ్ళీ మన మనస్సే వికారం వైపు వెళ్తుంది. అటువంటి సమయములో పుస్తక పఠనము చేసుకోండి, గాయత్రి మంత్ర జపం. నాలుకతో ఏదో మాట్లాడాలనిపిస్తుంది, తిట్టేయాలి అనిపిస్తుంది, వెంటనే ఈ ఈ నాలుక ఇప్పుడు శబ్దముతో ప్రేరేపింపబడి ఉంది. ఇది ఇక్కడ నుంచి ఇంకా శబ్దజాలాలే వస్తున్నవి. ఎంత ప్రయత్నించినా ఆ ప్రవాహం ఆగదు. అంతే. ఓం భూర్భువ సుత సుత భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ ఎంత ఉద్రేకంగా మనం ఎదుటి వ్యక్తిని అనాలి అనుకుంటున్నామో ఆ ఉద్రేకంలోనే గాయత్రి మంత్రం చదివేసుకోండి, సాంగ్స్ పాడేసుకోండి. అర్థమైందా? ఎందుకంటే ఇప్పుడు నోరు కంట్రోల్ అవ్వట్లేదు, అది కంట్రోల్ అయ్యే సిచ్యువేషన్ లో లేదు, మనం కోల్పోతున్నాం ఆ శక్తిని. వెంటనే గాయత్రి మంత్రం ఎంత టకాటక ఇతరులను అనేద్దాం అనుకుంటున్నామో అంతే వేగంగా గాయత్రి మంత్రం చదువుకోండి, సాంగ్స్ వినండి, పాటలు పాడుకోండి. అలా చెయ్యగలిగితే అది వాచిక తపస్సు అవుతుంది. అప్పుడు కనీసం అక్కడ జరగబోతున్న యుద్ధం ఆగిపోతది అంటున్నాడు. తర్వాత మానసిక తపస్సు. మనస్సును ఎప్పుడు కూడా మనం ప్రసన్నంగానే పెట్టుకోవాలి. అనుభవించాం దుఃఖాలు, మాన అవమానాలు, ఆర్థిక స్థితి, అన్ని రకాలుగా దుఃఖాలను అనుభవించాము. ఒక్క నిమిషం అయిపోయిందంటే కూడా అది భూతమే. ఉదయం అనుభవించాం, ఎవరో మనని ఏదో అన్నారు, అనుభవించేసాం. భూతమును వర్తమానములోకి తేవద్దు, అటులనే భవిష్యత్తుని వర్తమానములోకి తెచ్చుకోవద్దు.
భూతము వర్తమానంలోకి రాకూడదు, భవిష్యత్తు కూడా వర్తమానంలోకి రాకూడదు. అయ్యో నాకు రేపు షుగర్ వస్తుందేమో, రేపు నాకు మృత్యు వస్తుందేమో, రేపు ఏం జరుగుతుందో ఏమో వద్దు. రేపటి గురించి చింత వద్దు, నిన్నటి తలుచుకోవడం వద్దు. ప్రసన్నంగా ఉండడం. ప్రసన్నంగా అంటే నవ్వడం, గంతులేయడం కాదు. అంటే అమ్మ మాకు సిచ్యువేషనే బాగాలేదు, మేము ఎలా ప్రసన్నంగా ఉంటాం అంటే స్థితిని నియంత్రణలో పెట్టుకోవడం. అర్థమైందా? సౌమ్యముగా ఉండడం, శాంతముగా ఉండడం, ఎక్కువ మాట్లాడకపోవడం, మనని మనం ఆ సమయంలో ఒక మునిగా భావించి, మనం రామాయణం వింటాం, మహాభారతం వింటాం. భారతీయులు చాలా అదృష్టవంతులు. ఎంతో మంది ఋషుల యొక్క జీవన చరిత్ర వింటూనే ఉంటాం. ఆ ఋషి ఇలా తపస్సు చేశాడు, ఈ ఋషి ఇలా చేశాడు అనేది. ఆ ఋషులను తలుచుకోవాలి. అరే అక్కడ వశిష్ఠ మహర్షి కూడా మౌనంగా ఉన్నాడు కదా, భరద్వాజ ఋషి కూడా మౌనంగా ఉన్నాడు, దయానందుడు మౌనంగా ఉన్నాడు, కృష్ణుడు మౌనంగా ఉన్నాడు, రాముడు మౌనంగా ఉన్నాడు. నేను కూడా మౌనంగా ఉంటే ఏమైపోతుంది? నిత్యము ఈ రామకృష్ణ ఈ భగవంతులకి ధూపదీప నైవేద్యాలు పెట్టి దండం పెట్టుకోవడం కాదు. వాళ్ళలాగా మనకేదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు అలాగే మనం ఉండగలిగితే నిజంగా వాళ్ళని మనం కొలిచినట్టే, ఆరాధించినట్టే. అంటే ఈ విధంగా మనం మానసిక, వాచిక, కాయిక తపస్సుని చేస్తూ శుద్ధముగా ఉండడం. అలానే మనం మనకెవరైతే అహితం చేశారో వాళ్ళని కౌగిలించుకోవడం అనేది కాదు, మనలో వాళ్ళ పట్ల వైరం లేకపోవడం. వాళ్ళ ఆకలితో ఉన్నారు, భోజనం పెట్టండి. వస్త్రాలు లేకుండా ఉన్నారు, వస్త్రాలు ఇవ్వండి. ఉండడానికి యోగ్యమైన గృహం లేదు, ఇచ్చేయండి, అంతే. ఈ విధంగా మన శక్తిని మనం పెంచుకొని మనం ఆధ్యాత్మిక మార్గంలో లోతైన యాత్ర చేసుకోగలగాలి అని తపస్సు గురించి పతంజలి మహర్షి ఈ విధంగా చెప్పాడు. మనం ఈ మార్గంలో వెళ్తేనే విజయం సాధిస్తాము. ఎందుకంటే వాళ్ళు వెళ్ళి ఆ సిచ్యువేషన్ని ఎదుర్కొన్న తర్వాతనే మనకు ఉపదేశించారు. కాబట్టి మనకు కూడా ఇటువంటివి వస్తూనే ఉంటాయి నిరంతరం. దాన్ని మనం ప్రదర్శింపజేసుకోవాల్సిన అవసరం లేదు. ఆత్మకు పరమాత్ముడు ఎప్పుడూ డైరెక్టరే, దర్శకుడే. మనం ఎప్పుడూ పరమాత్ముని సాక్షిగా పెట్టుకొని మన జీవితాన్ని మనం శుద్ధ మార్గంలో పెట్టుకునే ప్రయత్నం చెయ్యాలని ఈ సూత్రమును ఇక్కడే వ్యాఖ్యానం ఆపేస్తాను. ఓం శాంతి శాంతి శాంతి.